ఏనన్నా పెండ్లి బరాత్లలోనో, దావతులలోనో, ర్యాలీలలోనో, జాతరలనో బ్యాండ్ సప్పుళ్ళు, దడదడమనిపించే డీజే సౌండ్లు, డప్పు దరువులు వినబడితే చాలు కొందరికైతే కాళ్ళు అస్సలే ఆగవు. నాకు కూడా గంతే అనుకోర్రి. డ్యాన్స్ చేసేటోళ్ళతో కలిసి ఓ నాలుగు స్టెప్పులు ఏందే పానం ఊకోనే ఊకోదు. ఏ మనకే కాదుల్లా, మంత్రి పొన్నం సారు కూడా గట్నే అనిపించినట్టున్నది. ఇక చూడుర్రి, ఎల్లమ్మ గుడిలో డప్పు దరువుల సప్పుడుకు ఎట్లా చిందులేసిండో సారు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమన్నా ఎత్తుండు ఆ డ్యాన్సు. కళాకారుల డోలు దరువులకు తగ్గట్టు చిందులెత్తుండు కదా సారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఉన్న శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి కళ్యాణంలో చేసిండు ఇట్లా నిన్న. ఊరంతా కదిలొచ్చిన ఈ పండుగల ఇంటిల్లాదులతోటి కలిసిపోయి గిట్లా చిందేసిండు అన్నట్టు. అమ్మవారి కళ్యాణానికి సర్కార్ తరఫున అన్ని ఏర్పాట్లు చేపించిరట. పట్టుబట్టలు కూడా పెట్టిర్రు. ఇక మరి ఎమ్మెల్యేనైతే ఎండి పాదాలు చేపిస్తానికి ఇట్లా అంతకుముందు ఎల్లమ్మ తల్లికి మొక్కిండో ఏమో గాని ఆరు కిలోల ఎండి తొడుగులు చేపించి తొడిగిచ్చిండు. హుస్నాబాద్ జనాలకు కొంగు బంగారం లెక్క దీవనార్థులు ఇస్తుందట ఎల్లమ్మ తల్లి. ఇక నిన్న పున్నమి నాటికేలి మళ్ళా పున్నమి దాకా బోనాలు జరుగుతాయట. ఈడ బోనాలు చేసుడు, పట్నాలేసుడు, ఒడి బియ్యాలు పోసుడు ఓ మామూలుగా ఉండదనుకో రాదు. అప్పటిదాకా హుస్నాబాద్ వాళ్ళే గాక బయట ఊర్లోళ్ళు కూడా చాలా మందే వస్తారట దర్శనానికి. వచ్చిన వాళ్ళందరికీ ఎసుంటి తక్లీఫ్ కాకుండా చూసుకోవాలి, అమ్మవారి దీవనార్థులు అందరి మీద ఉండాలని కోరుకుంటు సారు.
అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఉండాలి. హుస్నాబాద్ నియోజకవర్గం అంతా కూడా సుభిక్షంగా అన్ని పనులు ఎటువంటి విఘ్నాలు లేకుండా పూర్తయి ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని సందర్భంగా విజ్ఞప్తి చేస్తారో వేడుకుంటా ఉన్నాం.
కానీ మామూలుగా లేదుగా పొన్నం సారు డ్యాన్స్ అయితే. కళ్యాణంలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయింది పో సారు.